చెప్పు.
పసుపులేటి బ్రహ్మనాయుడు గారు తాళ్లపల్లి సర్పంచ్ మరణించటం వల్ల చాలా బాధాకరంగా ఉంది. కానీ బ్రహ్మారెడ్డి గారు కూడా చాలా బాధపడ్డాడు. అది తనను లేని లే లోటు చాలా నట్టుగా ఉంది. తను చనిపోవటం వల్ల పార్టీకి చాలా బాధాకరంగా ఉంది. మా ఇతన్ని అతను చనిపోవటం వల్ల తెలిసిన కానించి మా పార్టీ దురదృష్టం అనుకుంటున్నాం. కానీ మంచి వ్యక్తి, అందరినీ ప్రేమగా పలకరించే వ్యక్తి. కానీ అతన్ని చనిపోవటం వల్ల చాలా కోల్పోయారు. ఎక్కడ కనపడ్డా అక్క అక్క అంటూ ఎక్కక్క ఏడ నడిచిపోతావు అనేవాడు. కానీ అట్లాంటి వ్యక్తి కూడా కావాలి కదా మనకి. ప్రతి ఆడ మనిషిని ఒక తోడ పుట్టిన తోడులాగా మాట్లాడతాడు, ఇబ్బంది లేని మనిషి. వచ్చి వెళ్ళాడు, ఆయన కూడా బాధపడ్డాడు, అంతేనా? వార్డు బాలశౌరి గారు చనిపోవటం వల్ల చాలా బాధాకరంగా ఉంది. ముప్పై సంవత్సరాలు బా రామారావు ఎమ్మెల్యే ఎంపీ చేసిన కానించి బాగా ఇబ్బందిగా ఉంది ఆయన చనిపోవటం. బ్రహ్మారెడ్డి గారు కూడా చాలా బాధపడ్డాడు. ఆయన పార్టీకి చేసిన మేలు చాలా ఉంది. పార్టీ ఈ పార్టీ నుంచి ఏ పార్టీకి మారలేదు ఆయన జీవితం చివరి వరకు. ఆయన చనిపోవటం వల్ల చాలా పార్టీకి చాలా బాధాకరంగా ఉంది, చాలా లోటు కూడా తెలుస్తుంది.
హెచ్ఆర్ జ్యువెలరీలో దసరా దీపావళి ధమాకా. మా వద్ద అన్ని రకాల one gram gold handmade items వర్కర్లచే ప్రత్యేకంగా చేయించబడును. మా వద్ద అన్ని రకాల వన్ గ్రామ్ గోల్డ్ లభించును. మహిళలకు గొలుసులు, హారాలు, నక్లీసులు, గాజులు, దశావతారం గాజులు, నల్లపూసలు, బ్రైడల్ సెట్లు, చెవి బుట్టలు, కట్టుతీగతో తయారు చేసిన గొలుసులు లభించును. మా వద్ద అన్ని రకాల చీరలు అమ్మబడును. కేవలం ఆన్లైన్లో మాత్రమే బుక్ చేసుకోగలరు. No cash on delivery. Google Pay, PhonePe number nine four nine two seven three zero seven six zero. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సిన number WhatsApp number nine four nine two seven three zero seven six zero. H R jewellery YouTube channel, Facebook, ఇన్స్టాగ్రామ్ను like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. WhatsApp number nine four nine two seven three zero seven six zero. H R jewellery మా వద్ద అన్ని రకాల వన్ గ్రామ్ గోల్డ్ లభించును. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama Talkies line.
Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్నీ మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.